పురపాలక సంఘాలలోని ఇంజనీరింగ్ విభాగం సిబ్బంది సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని municipal engineering workers union Jangareddygudem అధ్యక్షులు కంతేటి వెంకట్రావు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం పురపాలక సంఘంలోని ఇంజనీరింగ్ విభాగపు కార్మికులు సోమవారం నుంచి సమ్మెబాట పట్టారు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ మున్సిపల్ కార్యాలయం వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ తమ సమస్యలను పరిష్కరించాలని పలుమార్లు అధికారులను, ప్రభుత్వాన్ని కోరినా ఫలితం దక్కలేదని, దీంతో జేఏసీ ఆదేశాలతో సమ్మెబాట పట్టామని అన్నారు. ప్రభుత్వం తక్షణమే తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, నెలవారీ వేతనం ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని, హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని, గ్రాట్యుటీ పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి నిమ్మల సుబ్బారావు, గౌరవ అధ్యక్షులు అయినాల ముత్యాలరావు, నాయకులు Dosuri Nagaraju, Appalaswamy, K Anji, M Balu, D Nagaraj, Ravi, Kotturu Lakshmanarao, M Ramesh తదితరులు పాల్గొన్నారు.
గతంలో మూడు రోజుల క్రితం జంగారెడ్డిగూడెం మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కనుక మాకు రావాల్సిన డిమాండ్ల గురించి ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నా గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. ఎన్నో గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ మా గురించి పట్టించుకోవడం మానేసింది. కనుక రాష్ట్ర కమిటీ జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు నుంచి జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె తలపెట్టాము. మాకు రావాల్సిన డిమాండ్లు గవర్నమెంట్ అర్థం చేసుకుని కనీసం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు జీతం ఇవ్వాలని మా డిమాండ్ చేస్తున్నాం గట్టిగా. తర్వాత గవర్నమెంట్ అందరికీ కల్పించే విధంగా ఇంజనీరింగ్ కార్మికులు కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. తర్వాత ఉద్యోగ భద్రత కూడా మాకు కల్పించాలి. తర్వాత హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి ఒకటి. మేము ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న ఇరవై అరవై అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి రిటైర్మెంట్ అయినా మాకు ఒక రూపాయి గవర్నమెంట్ వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక రూపాయి కూడా మాకు ఇవ్వట్లేదు. కనుక గ్రాడ్యుటీ పది లక్షల రూపాయలు ఇవ్వాలని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. కనుక మాకు ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా రిటైర్ అయిపోయిన తర్వాత మాకు ఏమీ మా భరోసా లేకోకుండా రిటైర్మెంట్ అయిపోతున్నాము. ప్రతి గవర్నమెంట్లో ప్రతి సెక్షన్లో ప్రతి డిపార్ట్మెంట్లో అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచారు పదవీ విరమణ. మున్సిపల్ కార్మికులకు వచ్చేటప్పటికి మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా కానీ మాకు అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కనుక మాకు కూడా అరవై రెండు సంవత్సరాలు పదవీ విరమణ పెంచాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ అర్థం చేసుకుని మా సమస్యలు ఎక్కడైనా పరిష్కరించకపోతే దశల వారీగా ఇక్కడ నుంచి ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా వీధి లైట్లు ఆఫ్ చేయటం, మంచినీటి సరఫరా కూడా ఆఫ్ చేయటం జరుగుతుందని చెప్పి గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం.